వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక.
వర్ధిల్లాలి. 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 కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
చూస్తున్నాము. మన యువ నాయకుడు రాహుల్ గాంధీ గారు మణిపూర్ రాష్ట్రం నుంచి మహారాష్ట్రలో నుంచి బాంబే వరకు పన్నెండు రాష్ట్రాల గుండా ఎనభై ఐదు జిల్లాలతో కలిపి ఒక పాదయాత్ర చేస్తున్నారు. గతంలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేశారు. ఆ క్రమంలోనే మళ్ళీ రెండవ పాదయాత్ర చేస్తుంటే మరి మరి ఈనాటి ముఖ్యమంత్రి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. పరిగెట్టి ఈర్ష్య అసూయ ద్వేషాలతో అస్సాంలోని బిస్వాన్ నగర్ ప్రాంతంలో వారి కార్యకర్తలతో ఈ పాదయాత్రను, న్యాయమైన పాదయాత్రను అడ్డుకోవడం జరిగింది. ఇది భారత ప్రజల ఆకాంక్షలు, ఆశయాలకు అనుగుణంగా జరుగుతున్న యాత్రను ఇటువంటివి ఎన్ని అడ్డుకున్నా మీరు అడ్డుకున్నా కానీ కాంగ్రెస్ శ్రేణులంతా కూడా మీకు బుద్ధి చెప్తారని చెప్పి గట్టిగా ఈ నిరసన కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాము.
మా యువ నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు పద్నాలుగవ తేదీ మణిపూర్ నుంచి న్యాయయాత్ర ప్రారంభం చేయడం జరిగింది. నేటికి వారం రోజులైనది. మహాత్మా గాంధీ గారు ఏవైతే కలలు కన్నారో ఆ రోజు సత్యాగ్రహాలు, ఉప్పు సత్యాగ్రహ, దండి సత్యాగ్రహాలు చేసి భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన మొట్టమొదటి వ్యక్తి శ్రీ మహాత్మా గాంధీ గారు అని చెప్పడం తప్పదు. ఆయన ఆయన న్యాయస్థానంలోనే ఈరోజు మేము ఈ యొక్క బీజేపీ ప్రభుత్వము నాగాల్యాండ్లో మా యువ నాయకుడిని భారత్ న్యాయయాత్రను అడ్డుకోవడం జరిగింది. ఈ బీజేపీ ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తున్నాము, నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు కుట్రతో కూడుకునే పని వారి యొక్క ఆర్ఎస్ఎస్ కార్యకర్తల చేత ఈ యొక్క న్యాయయాత్రను అడ్డుకోవడం జరిగింది. ఈ న్యాయయాత్రను అడ్డు అడ్డుకోవడం వల్ల భారత ప్రజలు గమనిస్తున్నారు. ఈ యొక్క బీజేపీ చేస్తున్న హింసాత్మకమైన చర్యలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాగే మా పీసీసీ రథసారథి అయినటువంటి షర్మిలారెడ్డి గారి పిలుపు మేరకు, అలాగే మల్లికార్జున ఖర్గే గారి పిలుపు మేరకు ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని గాంధీ చౌక్లో జరపడం జరుగుతుంది. అలాగే రాహుల్ గాంధీ గారి న్యాయయాత్ర విజయవంతం అవుతుంది అని చెప్పి మేము ఎంతమంది అడ్డుకునే కానీ, ఏ కార్యకర్తలు అడ్డుకునే కానీ దీనికి పర్యవసానం వారే బాధ్యత వహించాల్సిందిగా ప్రధానమంత్రి గారిని హెచ్చరిస్తున్నాము.
మా యువ నాయకులు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రను కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు మొదటి యాత్రగా కంప్లీట్ చేసి దిగ్విజయంగా ప్రజలకు ఒక భరోసా కల్పించిన కల్పించారు ఈ దేశంలో. ఇదే సందర్భంలో మణిపూర్లో ఏదైతే హింసాత్మకంగా అన్యాయంగా అక్కడ ప్రజలను మట్టుపెట్టడం జరిగిందో వీటన్నిటిని వ్యతిరేకిస్తూ దేశంలో ఎక్కడ కూడా న్యాయం జరగడం లేదు, అన్యాయం జరుగుతుంది ఈ దేశంలో అని చెప్పి భారత్ జోడో న్యాయయాత్రను ప్రారంభించి మణిపూర్ నుంచి నాగాలాండ్లో ప్రవేశించి యాత్ర జరుగుతున్న సందర్భంలో నిన్న ఏదైతే సంఘటన దుర్మార్గంగా బీజేపీ నరేంద్ర మోడీ గారు ఏదైతే వాళ్ళ వాళ్ళ శ్రేణులకు గైడ్లైన్స్ ఇచ్చి పాదయాత్రను అడ్డుకోవడానికి ప్రయత్నం చేశారో దీన్ని పూర్తి స్థాయిలో మేము వ్యతిరేకిస్తున్నాం. అందుకే ఈ సందర్భంగా మా ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, మా పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు ఆదేశాల మేరకు మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్నాం. అందుకే ప్రజలందరూ కూడా చూస్తున్నారు, ఈరోజు దేశంలో న్యాయం జరగాలి ప్రతి సామాన్యుడికి అంటే రాహుల్ గాంధీ గారు రావాల్సిన అవసరం ఉంది అని చెప్పి. Thank you.